దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాలు చదువుతా ఉన్నాం. చూడండి, ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి గనుక భోజనం చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. ఆయన ఇంటివారు సంగతి విని ఆయన మతి చెల్లించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్యలో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఆయా చోట్లకు వెళ్ళి ఆయా ప్రాంతాల్లో సువార్త పరిచర్య చేసి, అదేవిధంగా దయ్యాలు విడిపించి రోగులను స్వస్థపరిచి ఆయా ప్రాంతాలలో అనేక పర్యాయాలు తిరిగి ఇంటికొచ్చారు. ఒక సమయంలో ఇంటికొస్తే జనాంగాలు కూడా ఇంటికొచ్చారు ఆయన చేత మేలు పొందడానికి, అదేవిధంగా ఆయన నోట మాటలు వినడానికి. చాలామంది గుంపుగూడి ఇంటికి కూడా వచ్చారు. ఇంటికి వస్తే భోజనం చేసే తీరిక కూడా యేసు ప్రభు వారికి తన శిష్యులకు లేదట. అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఎప్పుడు కూడా ఆయన చుట్టూ జనాంగాలు ఉంటా ఉండేవారు. ఏదో బయట పోయి చిన్న మీటింగ్ పెట్టి మరలా ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకుందాం అని ఉండే పరిస్థితి లేని అట్లా లేదనమాట. అందుకనే ఇంటికి వస్తే జనాంగాలు ఆ గుంపు చూసి ఈయన భోజనం చేయకుండా భోజనం చేసే తీరిక కూడా లేనంతగా ఆయన పరిచర్య చేస్తూ ఉంటే, అనేకులతో మాట్లాడుతూ ఉంటే ఆ ఇంటివారు అనుకున్నారట, యేసుక్రీస్తు ప్రభువారి ఇంటివారు బ్రదర్స్ అనుకున్నారు ఏమనంటే, ఈయనకు మతి చెల్లించింది, అనవసరంగా తిరుగుతూ ఉన్నాడు, అనవసరంగా జనాంగాన్ని తన వెంట తిప్పుకుంటున్నాడు, మతి చెల్లించి ఉంది అని ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశారట. అయితే కొంతమంది చూడండి, కొంతమంది అనుకున్న మాటలు చదువుతాను. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు బయల్జెబూలు పట్టిన వాడై దయ్యముల అధిపతి చేత దయ్యములను వెలగొట్టుచుండని చెప్పిరి.
కొంతమంది యెరూషలేము నుంచి శాస్త్రులు వచ్చారు. ఆయన ఆయనను టెస్ట్ చేశారు. ఆయన దయ్యాలు విడిపించడం, రోగాలు బాగు చేయడం ఇదంతా చూసి ఆయన మాట చెప్పడం తోడనే దయ్యపు శక్తులు మనుషుల్లోంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. పెద్దగా కేకలు వేసి ఆ పేర్లు చెప్పి మరీ వెళ్ళిపోతూ ఉన్నాయి. అట్టి సమయంలో ఈ శాస్త్రులు చూసి ఏమనుకుంటున్నారంటే, బయల్జెబూలు పట్టినవాడై, బయల్జెబూలు అనేటువంటి దయ్యము ఇతన్ని ఆవరించింది, అందుకనే ఈ దయ్యాలకు అధిపతిగా బయల్జెబూలు ఉంది, అతన్ని ఆవరించింది కనుక ఆ బయల్జెబూలు వలనే ఈ చిన్న చిన్న దయ్యాలన్నీ వెళ్ళిపోతున్నాయి అని వారు వారిలో వారు అనుకుంటున్నారు. అప్పుడు ప్రభువారు గమనించి ఒక మాట అన్నాడు, సాతాను సాతానుకు వేరుగా ఎలాగ పనిచేస్తాడు? సాతాను సాతానుని ఎలాగూ వెళ్ళగొట్టగలడు? ఒక ఇంటిలో ఇంటిలో వారే ఇంటిలో వారికి శత్రువులై విరోధపడితే, విరోధ భావాలతో ఉంటే ఆ ఇల్లు ఎలాగ నిలుచుద్ది? సాతాను సాతానుని ఎలా ఎల్లగొట్టగలడు? అట్లాగైతే వాడి రాజ్యం ఎలా నిలుచుద్ది అని వారిని సూటిగా ప్రశ్నించాడు. ఆ ప్రశ్నించిన తర్వాత ఒక మాట అన్నాడు. ఏంటంటే చూడండి, ఆ మాట చదువుతాను, ఇరవై ఏడో వచనం. ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంటజొచ్చి వాని సామగ్రి దోచుకొన నేరడు, బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును. ఒక బలవంతుడున్నాడు. ఆ బలవంతుని ఇంటిలో ఉన్నటువంటి సామగ్రి, ఇంటిలో ఉన్నటువంటి వస్తువులు, ఇంటిలో ఉన్నటువంటి విలువైనవన్నీ దోచుకోవాలంటే ఆ బలవంతుణ్ణి ముందుగా బంధించాలి. బలవంతుణ్ణి బంధించకపోతే ఆ ఇంట్లో చొరబడి సామగ్రి దోచుకోలేం. అలాగే బంధించినట్లయితే ఆ ఇల్లు దోచుకొనవచ్చు అని యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏంటి ఏం చెప్పదలుచుకున్నాడు ప్రభువారు అంటే, సాతాను శక్తులను, అదేవిధంగా దయ్యపు శక్తులను అన్నిటిని కూడా బంధించి పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధాత్మ చేత నేను దయ్యాలను వెళ్ళగొడుతూ ఉన్నాను. సాతాను యొక్క ఇంటిలో ఉన్నటువంటి ప్రజలను, సాతాను వశములో ఉన్నటువంటి ప్రజలను విడిపిస్తూ ఉన్నాను. బలవంతుని ఇంటిలో వచ్చి అతని సామగ్రి దోచుకోవాలంటే, తీసుకోవాలంటే బలవంతుణ్ణి బంధించాలి. బలవంతుడెవరు భూమి మీదంటే సాతానుడు. సాతానుని బంధించినటువంటి ప్రభువారి యొక్క ఆత్మ, పరిశుద్ధ ఆత్మ ఆ కార్యాలు చేస్తుంది. నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఆ కార్యాలు చేస్తున్నాడు అని యేసు ప్రభువారు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మీరు అనుకుంటున్నట్టుగా బయల్జెబూలనే దయ్యం పట్టిన వాడను కాదు, పరిశుద్ధాత్మ ప్రభావముతో ఈ కార్యాలు చేస్తున్నాను, పరిశుద్ధాత్మ శక్తి చేత ఈ కార్యాలు చేస్తున్నాను. నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆ బలవంతుణ్ణి బంధించి అనేకులను ఆ బంధకాల నుంచి విడిపించి తీసుకొస్తా ఉన్నాడు. వారికి విడుదల కలుగజేస్తూ ఉన్నాడు, వారికి స్వస్థతలు కలుగజేస్తూ ఉన్నాడు. వారందరూ కూడా ఆ బంధకాల నుంచి విడిపించబడతా ఉన్నారు, రక్షించబడుతున్నారు, రాజ్య సువార్త వింటున్నారు అని శాస్త్రులకు జవాబు చెప్తా ఉన్నాడు. అంత మాత్రమే కాక ఇంకొక మాట అన్నాడు, చాలా బలమైన మాట అది. ఆ మాట మనందరికీ సరిపోయినటువంటి మాట. ఇరవై ఎనిమిదవ వచనం, సమస్త పాపములను మనుష్యులు చేయు దూషణలన్నీ వారికి క్షమింపబడును, కానీ పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయవాడెప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనుషులు చేసేటువంటి పాపాలు, దూషణలు, ఒకవేళ యేసు ప్రభువారినే దూషించినా లేదా దేవుని ఆజ్ఞ ప్రకారంగా జీవించకుండా పాపాలు చేసినా మరలా వారు పశ్చాత్తాపడి ప్రభువా మమ్మల్ని క్షమించు, తెలుసో తెలియక చేశాం, నీ రక్తంలో కడుగు అని ప్రార్థన చేస్తేనట వారు తుడిచిపెట్టబడతారు, అంటే శుద్ధి చేయబడతారు, అదేవిధంగా క్షమాపణ పొందుతారట. కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకముగా దూషణ చేయ చేసేవారు, మాట్లాడేవారి కాట వారు నిత్య పాపము చేసిన వారై, నిత్య పాపము చేసిన వారై అనే మాట వాడుతున్నాడు. క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా దూషణ చేసిన, పరిశుద్ధాత్మను దుఃఖపరిచిన, పరిశుద్ధాత్మ కార్యాలు కావివి అని ఎవరైనా అన్నా వారట నిత్య పాపము చేసిన వారు క్షమాపణ పొందక ఉంటారట, పొందలేని పరిస్థితి వస్తుందట. ఎందుకని ఈ మాట ప్రభువారు అంటున్నారు అంటే చూడండి, అక్కడే ఆయనే అన్నాడు మళ్ళా, ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టినవాడని వారు చెప్పిరి. ఎందుకు ఆ మాటలు చెప్పాడు పరిశుద్ధాత్మను గురించి యేసు ప్రభువారు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు అపవిత్రాత్మ పట్టింది ఆయనకి అని అన్నారు. బయల్జెబూలు పట్టింది, బయల్జెబూలు ఆయన ఆవరించటం వల్లనే, బయల్జెబూలు పట్టడం వల్లనే అనేకుల్ని స్వస్థపరుస్తున్నాడు. బయల్జెబూలు శక్తి చేతనే దయ్యాలను విడిపిస్తున్నాడు అని వారు అంటున్నారు. అందుకనే నేనేమో పరిశుద్ధాత్మ చేత విడిపిస్తూ ఉంటే, నేనేమో పరిశుద్ధాత్మ చేత సాతానును దయ్యపు శక్తులను విడిపిస్తూ ఉంటే, మీరేమో అపవిత్రాత్మ చేత విడిపిస్తున్నాడు ఈయన, బయల్జెబూలు వలన విడిపిస్తున్నాడు అని మీరు అంటున్నారు. అందుకనే నిత్య పాపము చేసిన వారు అవుతారు. క్షమాపణ పొందనటువంటి పాపం అది. నాకు వ్యతిరేకంగా కాదు మీరు మాట్లాడేది, నాలో ఉన్న పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మీరు మాట్లాడుతున్నారు. నేను అపవిత్రాత్మ చేత దయ్యాలను విడిపించట్లేదు, పవిత్ర ఆత్మ చేత విడిపిస్తున్నాను, పరిశుద్ధమైన ఆత్మచేత విడిపిస్తున్నాను అని వారికి కంక్లూజన్ ఇవ్వడానికి చెప్తా ఉన్నాడు. మీరు అలాగ చేయొద్దు అంటున్నాడు. ఎందుకు ఈ పూట మా ఈ మాటలు ధ్యానం చేస్తున్నామంటే, నేటి కాలంలో కూడా క్రైస్తవ సమాజంలో అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు జరుగుతాయి, జరగ జరుగుతూనే ఉన్నాయి. అయితే ఆ జరుగుతున్నటువంటి కార్యాలను చాలామంది విమర్శిస్తూ ఉంటారు. అది ఆత్మకార్యమో వారు సొంతంగా వారే కల్పించుకొని చేస్తున్నారో అదంతా నీవు టెస్ట్ చేసి వారికి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన పని లేదు. అది దేవుడు చూసుకుంటాడు, ఆ చేసే వ్యక్తి లెక్క చెప్పుకుంటాడు. ఆత్మను పొందుకొని దయ్యపు శక్తులను దయ్యాలను విడిపిస్తూ ఉన్నట్లయితే దేవుని వాక్య ప్రకారంగానే జరుగుతుందని మనం భావించాలి. లేదా ఒకవేళ వారు సొంతంగా కొన్ని ట్రిక్స్ వాడి లేదా ఇంకొక రకంగా ఇంకొక రకంగా చేస్తే దానికి కూడా వారే బాధ్యత వహిస్తారు. ఒకవేళ నువ్వు ఆత్మ కాదు, ఆత్మకార్యం కాదు అని నువ్వు దూషణ చేస్తే నీకు క్షమాపణ లేని పరిస్థితి వస్తుంది. కాబట్టి నీకు అక్కడ జరుగుతున్నటువంటి సంగతుల గురించి అవగాహన లేనప్పుడు, అర్థం చేసుకోలేనప్పుడు, ఆత్మ వివేచన జ్ఞానం లేనప్పుడు నువ్వు సైలెంట్గా ఉండడం మంచిది. అనవసరంగా పాపం కట్టుకోవడం ఎందుకు? అనవసరంగా క్షమాపణ పొందలేని స్థితికి ఎందుకు వెళ్ళాలి? యేసు ప్రభువారే యేసు ప్రభువారినే అపవిత్రాత్మ పట్టినవాడు అన్నారు, దయ్యం పట్టినవాడు అన్నారు. దయ్యాలు విడిపిస్తుంటానే. కాబట్టి నీ సంఘములో లేక సమాజములో నీ ప్రాంతంలో ఆత్మకార్యాలు జరుగుతున్నాయి అంటే నమ్మగలిగితే నమ్ము, నాకు వద్దులే అనుకుంటే సైలెంట్గా ఉండు. అంతేగాని ఆత్మకు వ్యతిరేకంగా మాట్లాడి, ఆత్మకు వ్యతిరేకంగా దూషణ మాటలు పలికి, దయ్యాల వలన దయ్యాల భాష మాట్లాడుతున్నారు అని రకరకాలుగా దూషించడం వలన అక్కడ జరుగుతున్న జరిగిస్తున్న వారికి ఏం నష్టం లేదు, నీకే నష్టం అని లేఖనం చెప్తా ఉంది. కాబట్టి అటువంటి వారి జోలికి వెళ్లకుండా ఉండటమే మంచిది. దానివలన నీకు ఉపయోగం లేదు, నష్టమే ఎక్కువ ఉంది. వారి వారి జోలికి వెళ్తే నష్టమే ఎక్కువ జరుగుద్ది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఒక బలమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే, ఆయన అపవిత్రాత్మ పట్టినవాడని అన్నారు కాబట్టి ఈ మాటలు చెప్పాడు.
ఎవరు? పరిసయ్యులు, శాస్త్రులు వారు ఆయనను బయల్జెబూలు పట్టిన వాడు అన్నారు. అంటే పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు ప్రభులో ఉండి బలవంతుడైన వానిని బంధించి, బలవంతుడు ఎవరినైతే బంధించాడో, ఏ గృహంలో అయితే బంధించాడో, ఏ వ్యసనాల్లో అయితే బంధించాడో వారిని పరిశుద్ధమైన ఆత్మ కలిగిన ప్రభు విడిపిస్తూ ఉంటే అపవిత్రాత్మ చేత విడిపిస్తున్నాడు అని అన్నారు. అందుకనే మీరు అనవసరంగా ఆత్మకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు. మీరు చేసే పాపాలు లేదా మనుషులకు వ్యతిరేకంగా చేసే దూషణలు లేదా నాకు వ్యతిరేకంగా చేసే దూషణలు క్షమించబడతాయి. కానీ ఆత్మకు వ్యతిరేకంగా, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా దూషణ మాటలు పలికితే వారు నిత్య పాపం చేసిన వారు క్షమాపణకు అర్హులు కాదు అని లేఖనం చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఆత్మ వివేచన చేత మనుషులు మాట్లాడాలని లేఖనం ద్వారా మనం అర్థం చేసుకుందాం. కాబట్టి దేవుడు ఈ పూట మనతో మాట్లాడిన ఈ మాట మన హృదయాల్లో ముద్రించి ఆ ప్రకారంగా మనం ఆత్మ వివేచన కలిగి ఏది దైవ కార్యమో ఏది పరిశుద్ధాత్మ కార్యమో మనం వివేచించి మాట్లాడుదుముగాక. దేవుడు తన మాటలు దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ప్రభువా, నీ ఆత్మకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా నాయన, ఒక్క తలంపు కూడా తలంచకుండా నాయన మేము ఉండునట్లుగా సహాయం చేయమని నా తను ఇప్పటి వరకు ఒకవేళ అలాంటి తలంపులు, అలాంటి మాటలు, అలాంటి దూషణలు చేస్తుంటే ప్రభు నీ రక్తములో శుద్ధి చేసి ప్రభు పవిత్రపరచమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం. నీ చిత్తం నాయన మా పట్ల జరిగించుకొని మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen.